వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ పరిధిలోని గోవింద సెంటర్లో సీతారామ ప్రాజెక్టు నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలకు వర్తింపజేయాలని ఉమ్మడి న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తుండగా పోలీసులు న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అవునూరి మధు, డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, సారంగపాణి మరో కొంతమంది నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు.
సీతారామ ప్రాజెక్టులను ఏజెన్సీ ప్రాంతాలకు, ఏజెన్సీ ప్రాంతాల పట్ల సీఎం మొండి వైఖరి. ఏజెన్సీ ప్రాంతాల పట్ల వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను ఏజెన్సీ ప్రాంతం.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీల ఆధ్వర్యంలో సీతారాం ప్రాజెక్టు నీళ్లను ఏజెన్సీ ప్రాంతానికి వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి ఈరోజు సీతారాం ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వస్తున్నాడు. ఏజెన్సీ ప్రాంతాలకు ఇవ్వకుండా, అట్లాగే రోళ్లపాడు చెరువుని రిజర్వాయర్గా మారుస్తానని చెప్పి గతంలో ప్రకటించినటువంటి దాన్ని మార్చకుండా, అట్లాగే బయ్యారం చెరువు నీళ్ళని ఈ ప్రాంతంలోకి వర్తింపజేయకుండా వ్యవహరిస్తున్నాడు. కొన్ని మైదాన ప్రాంతాల్లోకి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నాలు అనేటువంటి కొనసాగిస్తున్నాడు. ఈ ప్రయత్నాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రారంభోత్సవం చేసేటువంటి ఒక వైఖరి ఏదైతుందో అది రైతు వ్యతిరేక వైఖరి, అట్లాగే వ్యవసాయ వ్యతిరేకమైనటువంటి వైఖరి. ఏజెన్సీ ప్రాంతంలో వెనకబడ్డటువంటి ఒక ఆదివాసీ గిరిజన ప్రాంతాలు ఏవైతున్నాయో ఈ ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వకుండా మొండి వైఖరి అనుసరిస్తూ కొన్ని ప్రాంతాలకే దోచిపెట్టేటువంటి ఒక వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. ఈ వైఖరిని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తున్నది, దీన్ని వ్యతిరేకిస్తున్నది. తక్షణమే రోళ్లపాడు చెరువుని రిజర్వాయర్గా మార్చి ఏజెన్సీ ప్రాంత ప్రజలకి వ్యవసాయ రంగానికి నీళ్లు అందించాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యమంత్రి కార్యక్రమానికి మేము వెళ్తున్నాం. ఆ ముఖ్యమంత్రిని నిలదీసేసేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది. అందులో భాగంగానే మేము ముఖ్యమంత్రిని నిలదీయటానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రాంతంలోకి వందలాది మంది ప్రజానీకంతో వెళ్తున్నాం.
వర్ధిల్లాలి సిపిఐ. అక్రమ అరెస్టులు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. అక్రమ అరెస్టులను.
అక్రమ అరెస్టులు! పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం! అక్రమ అరెస్టులు! అక్రమ అరెస్టులు! అక్రమ అరెస్టులు! CPIML democracy! CPIML democracy! పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం!
మేము ప్రజాస్వామ్యయుతంగా ఆందోళన చేస్తుంటే సిఐ గారు మా మీద అక్రమంగా దాడి చేయటం, దౌర్జన్యం చేయటం అనేటువంటిది, అరెస్టు చేయటం అనేటువంటిది ఇది తీవ్రమైనటువంటి ఒక విషయం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కావాలని పోలీసులు మమ్మల్ని రెచ్చగొడుతూ మమ్మల్ని అరెస్ట్ చేసేటువంటి ఒక చర్యలు వ్యతిరేకిస్తున్నాం. ఇట్లాంటి దౌర్జన్యం అనేటువంటి మంచిది కాదు. మేము ప్రజాస్వామ్యం.